ఖమ్మం చుట్టుపక్కల పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏకైక పరిశ్రమ గ్రానైట్ పరిశ్రమ అని గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, గ్రానైట్ నాయకులు సాధు రమేష్లు అన్నారు. ఈ సందర్భంగా ఖమ్మం స్లాబ్ వర్కర్స్ యూనియన్ సమావేశంలో వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఐదులో మన ప్రాంతం వారు గ్రానైట్ పరిశ్రమలోకి ప్రవేశించారని, మేము గ్రానైట్ పరిశ్రమకు వచ్చి ఇరవై ఐదు ఏళ్లు అవుతుందని అన్నారు. గతంలో కూడా గ్రానైట్ పరిశ్రమకు ఇబ్బందులు ఉన్నాయని, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో భట్టి విక్రమార్క గ్రానైట్ పరిశ్రమ అభివృద్ధికి కృషి చేశారని కొనియాడారు. గ్రానైట్లో మంచి రాయి అయినా ఇతర దేశాలకు ఎగుమతి అవుతుందని మైనింగ్ రెవెన్యూ అధికారులు గ్రానైట్ వ్యాపారులను ఇబ్బంది పెడుతూ ఉండేవారని అన్నారు. రాజశేఖర్ రెడ్డి స్లాబ్ సిస్టమ్ తీసుకుని వచ్చారని, గ్రానైట్ నడిపి నడపకపోయినా బ్లేడ్కి ఐదు రూపాయలు ఇవ్వాలన్నారు. ఇప్పటికీ గ్రానైట్ పరిశ్రమకు ప్రధాన సమస్య ముడి సరుకు అని అన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి మా సమస్యలు చెప్పుకోవడంతో మాకు మాకు నిధులు విడుదల చేశారని అన్నారు.
ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల రేడియస్లో ఒకే ఒక పరిశ్రమ ఉంది, అది గ్రానైట్ పరిశ్రమ. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఆనాడు దాల్మియా అనే వ్యక్తి ఖమ్మం ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక గ్రానైట్ ఫ్యాక్టరీని స్థాపించి ఒక క్వారీని చేయటం జరుగుతూ ఉండేది. ఆనాటి నుండి ఈనాటి వరకు ముఖ్యంగా మన ప్రాంతం వాళ్ళు, ఖమ్మం జిల్లా వాసులు కానీ మరి మన రాష్ట్రం వాళ్ళు ఈ గ్రానైట్లోకి పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆ ప్రాంతంలోనే వచ్చారు. అంతకుముందు ఒకటి రెండు ఫ్యాక్టరీలు మాత్రమే ఉండేది, అవి కూడా వేరే వాళ్ళ చేతిలో ఉండేది. తర్వాత తర్వాత మరి వందలుగా వందలాదిగా క్వారీలు, ఫ్యాక్టరీలు గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి, అంటే నేను రెండు వేల సంవత్సరంలో వచ్చాను ఇండస్ట్రీలోకి, గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి ఇండస్ట్రీ ఏర్పడి ఇక్కడ వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్న ఏకైక పరిశ్రమ గ్రానైట్ పరిశ్రమ. అయితే గత నాలుగైదు సంవత్సరాలుగా ఈ పరిశ్రమ గతంలో కూడా అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులన్నింటినీ కూడా తట్టుకొని ఆనాడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రిగా ఉండి మా పరిశ్రమ యొక్క అభివృద్ధి కోసం ఆనాడు ఉమామాధవరెడ్డి గారు మైన్స్ మినిస్టర్గా ఉంటే ఖమ్మం తీసుకొచ్చి ఒక మైనింగ్ సదస్సు పెట్టి మైనింగ్ సమస్యలన్నీ పరిష్కారం చేస్తూ ఈ పరిశ్రమ అభివృద్ధికి మరి నాంది పలికారు. అదేవిధంగా రెండు వేల నాలుగులో మరి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆనాడు మరి ఉన్న భట్టి విక్రమార్క గారు కానివ్వండి, అది జలగ వెంకటరావు గారు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఈ పరిశ్రమ యొక్క అభివృద్ధి కోసం మరి మేము పడుతున్న ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని, ముఖ్యంగా మాకున్న ప్రధానమైన సమస్య ఏమంటే మీకు అందరికీ తెలుసు, క్వారీలో ఉత్పత్తి అయ్యే ఏ మంచి బ్లాక్ అయినా, మంచి క్వాలిటీ ఉన్న రాయి అయినా ఇతర దేశాలకు ఎగుమతి చేస్తూ అక్కడ ఎవరైతే రిజెక్ట్ చేస్తారో వాళ్ళకి ఉపయోగపడని మెటీరియల్ మాత్రమే ఇక్కడ లోకల్లో డొమెస్టిక్ మార్కెట్ కోసం ఈ లోకల్ ఫ్యాక్టరీలకు వస్తూ ఉంటుంది. మరి ఒక మంచి క్వాలిటీ ఉన్న మెటీరియల్ పోయి అంతా డిఫెక్ట్ ఉన్న మెటీరియల్ మా దగ్గరికి వస్తున్న తరుణంలో మరి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టేవాళ్ళు. ఒకవైపు మైనింగ్ అధికారులు, ఒకవైపు రెవెన్యూ అధికారులు, ఒకవైపు పోలీసు వారు అనేక రకాలుగా మా మీద ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఆనాటి ముఖ్యమంత్రి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి పోయి మాకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరం కూడా కలిసిపోయి మా సమస్యకి పరిష్కారం ఇవ్వండి, మేము చిన్న తరహా పరిశ్రమలు తట్టుకోలేకపోతా ఉన్నాం, ఈ హరాస్మెంట్ని మరి మాకు ఏదో ఒక రకమైన మార్గం చూపించమన్నప్పుడు ఈ స్లాబ్ సిస్టమ్ అనేది నాంది పలికారు రెండు వేల తొమ్మిది మే పదహారున ఒక జీవో ద్వారా. అంటే మీరు ఫ్యాక్టరీ నడిపేటప్పుడు నడిపినా నడపకపోయినా ఒక సింగిల్ బ్లేడుకు ఇంత అమౌంట్ కట్టండి, ఎనిమిది క్యూబిక్ మీటర్లకు కావాల్సిన రాయల్టీ కట్టండి అని చెప్పి ఆనాడు మరి ఆరు జీవో ఇవ్వటం, ఆ జీవోని తర్వాత కాలంలో మరి మళ్ళీ ప్రభుత్వం మారినప్పటికీ ఆనాడు కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండి మరి ఆనాడు హరీష్ రావు గారు మైనింగ్ శాఖలో ఉన్నప్పుడు ఆ జీవోని మళ్ళొక్కసారి పునరుద్ధరించడం జరిగింది. దాన్ని ఎక్స్టెన్షన్ చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే దురదృష్టవశాత్తు ఏంటంటే గత నాలుగైదు సంవత్సరాల క్రితం
గ్రానైట్ అసోసియేషన్ అధ్యక్షులు యుగేందర్ గారికి, సెక్రటరీ గోపాలరావు గారికి, ట్రెజరర్ పరమేష్ రెడ్డి గారికి, అదేవిధంగా టైల్స్ అసోసియేషన్ అధ్యక్షుల వారికి సాగర్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు నిజంగా మీ అందరికీ తెలుసు, పాత్రికేయ మిత్రులందరూ కూడా మా వెన్నంటి ఉన్నారు. ఎప్పుడు కూడా గ్రానైట్ పరిశ్రమకి కష్టం వచ్చింది అని అంటే మాతో పాటు మీరు కూడా సంపూర్ణ సహాయ సహకారాలు అందించారు. ఈ పరిశ్రమను నిలబెట్టడం కోసం మీ వంతు కృషి చేసినందుకు పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు పెద్దలు రాయల నాగేశ్వరరావు గారు చెప్పినట్లుగా గ్రానైట్ పరిశ్రమలకి మాలాంటి యువత ఎంతోమంది నిరుద్యోగులు అయి ఉండి మేము ఉపాధి పొందడం కాకుండా కొంతమందికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఉన్నత చదువులు చదువుకొని కూడా స్థానికంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఆనాడు ప్రభుత్వం ఏదైతే ఉండిందో ఆ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఎంకరేజ్మెంట్ని చూసి ఈ ఇండస్ట్రీకి వచ్చాం. ఆ రోజు మేము ఫ్యాక్టరీ పెట్టినప్పుడు పెద్దలు రాయల నాగేశ్వరరావు గారు ఉన్నారు, వారు ప్రెసిడెంట్గా ఉన్నారు. వారు కూడా మా అందరినీ మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి పరిశ్రమలు పెడితే బాగుంటుంది మన జిల్లాలో అని చెప్పేసి వారు కూడా మాకు ఎంతో అంత ప్రతి దాంట్లో కూడా సలహాలు సూచనలు ఇచ్చి ఈ పరిశ్రమలోకి రావడానికి చేయూతనిచ్చారు. మరి అలాంటి పరిశ్రమలోకి వచ్చిన తర్వాత అనేక ఒడిదుడుకుల మధ్యన గత ఇరవై సంవత్సరాలుగా మేము కూడా ఈ పరిశ్రమలో నిలదొక్కునేసి ఈ పరిశ్రమలో పరిశ్రమ మీద ఆధారపడి ఉండడమే కాకుండా కొంతమందికి ఉపాధి కల్పిస్తున్నాం. అలాంటి పరిశ్రమలో మీ అందరూ తెలుసు, గతంలో రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఉన్నప్పుడు ఈ ఇండస్ట్రీ గురించి ఆలోచించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి అప్పుడున్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారని మేము గర్వంగా చెప్పుకుంటాము. అదేవిధంగా మధ్యలో మిగిలిన వాళ్ళు చేసినప్పటికీ కూడా ఎంతో కొంత మళ్ళీ ఈరోజు గత పది సంవత్సరాలుగా పట్టించుకోకపోయినప్పటికీ కూడా స్లాబ్ సిస్టాన్ని అయితే రెన్యువల్ చేశారులే కానీ ఈ పరిశ్రమ మీద పూర్తిగా దృష్టి పెట్టకపోవడం వల్ల పరిశ్రమ కుదేలైపోయింది. ముఖ్యంగా గత ఐదారు సంవత్సరాలుగా మరి గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారి దగ్గరనే మైనింగ్ శాఖ ఉండడం వల్ల కనీసం రివ్యూ కూడా చేసేనటువంటి పరిస్థితి గత ఐదారు సంవత్సరాలు. మరి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాకు నాలుగు సార్లు అవకాశం ఇచ్చేసి మా సమస్యలన్నీ వినడమే కాకుండా మా సమస్యల్ని పరిష్కరించినందుకు ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే ఆలోచించేసి ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ని కాపాడారో, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదేవిధంగా మరి ఈ పరిశ్రమని కాపాడడం కోసం నిన్న జిఓఎంఎస్ నెంబర్ లెవెన్ ద్వారా ఒక కట్టర్కి పదహారు వేల రూపాయలు నిర్ణయిస్తూ మాకు సుమారు సిక్స్టీ పర్సెంట్ మాకు రాయితీ ఇచ్చిండ్రనంటే కనుక ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రి గారికి మేము రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ప్రధానంగా పెద్దలు అన్నీ చెప్పారు. దీంట్లో ముఖ్యంగా ఈ పరిశ్రమకు గతంలో రెండు సార్లు కూడా ఈ స్లాబ్ సిస్టమ్ విధానాన్ని ఆ రోజు ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు రెండు సార్లు కూడా మాకు స్లాబ్ సిస్టాన్ని ఆయనే తీసుకొచ్చి మీ అందరికీ మీ ఖమ్మం తీసుకొచ్చి మీ జీవో చేతిలో పెడతా అన్నారు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత సార్ మేము ఇబ్బందుల్లో ఉన్నాము, ఈ ప్రభుత్వంలో మీరే చేయాలని చెప్పేసి వింటే మరి ఆయన ఈరోజు కూడా మీరు అందరు చూశారు. ఈరోజు ఉదయం మాకు కార్యక్రమంలో జీవో మా అందరికి ఇక్కడ ఖమ్మంలో మా చేతిలో పెట్టడం అని అంటే నిజంగా వారికి ఎప్పటికీ కూడా ఈ గ్రానైట్ పరిశ్రమ రుణపడి ఉంటుంది, వారిని ఎప్పటికీ కూడా ఈ పరిశ్రమ గుర్తుంచుకుంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకనంటే ఒక నాయకుడికి చిత్తశుద్ధి ఉంటే గనక ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి మన మంత్రి గారు ఆయన ఎప్పుడు కూడా వ్యవసాయం గురించి మరి అదేవిధంగా అభివృద్ధి గురించి రోడ్ల గురించి చెప్తూ ఉంటారు. అదేవిధంగా మౌలిక వసతులు ఇండస్ట్రీ కూడా బ్రతికితే గనక చిన్నతరహా పరిశ్రమలు ఉంటే ఎంతోమందికి లక్షలాది మందికి ఉపాధి ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ముఖ్యమంత్రి గారి దగ్గర, అదేవిధంగా ఇండస్ట్రీస్ మినిస్టర్ గారి దగ్గర, ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గర, అందరి దగ్గర కూడా కొట్లాడి మాకు ఈ కేవలం ఈ స్లాబ్ సిస్టమ్ జీవోనే కాకుండా మరి సుమారు ఆరు కోట్ల రూపాయల సబ్సిడీని ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా సుమారు పద్నాలుగు కోట్ల సబ్సిడీని కూడా ఒక పదిహేను రోజులలోనే క్లియర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా. మరి ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే చెప్పారు, మీ సబ్సిడీలు పెండింగ్లో ఉన్న ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా క్లియర్ చేయమని చెప్పేసి మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది అధికారులకి. మరి అదేవిధంగా ఇండస్ట్రీ కూడా ఇక్కడ బ్రతకాలి అని అంటే ఈ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళందరూ యజమానులు కూడా ప్రభుత్వానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించేసి ఈ పరిశ్రమను మూతపడకుండా ఉండాలి అని అంటే కనుక ఏ విధంగా అయితే చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇండస్ట్రీ యజమానులు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మా మిత్రులకు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ఖమ్మం జిల్లా, ఖమ్మం పట్టణం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో. ఖమ్మానికి ఉన్నటువంటి ఏకైకమైనటువంటి ప్రధాన పరిశ్రమ, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన పరిశ్రమ గ్రానైట్ పరిశ్రమ. రాయల్ గారు చెప్పినట్లుగా సింగరేణి తర్వాత గతంలో సింగరేణి ఉమ్మడి జిల్లాకు వచ్చినప్పుడు మరి కొత్తగూడెంలో సింగరేణి కానివ్వండి, మరి హెవీ వాటర్ ప్లాంట్ కానివ్వండి, బీపీఎల్ కానివ్వండి, పేపర్ బోర్డ్ కానివ్వండి, అన్నీ కూడా కొత్తగూడెం జిల్లాకి.